ముంబై జాతీయ రహదారి విస్తరణ కోసం ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. అభివృద్ధి సంక్షేమంతోనే టీడీపీ ముందుకు వెళ్తుందన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక శ్మశాన వాటిక వద్ద శుభస్వీకరణ భవన నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డితో కలిసి ఎంపీ ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఎంపీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ శ్మశాన వాటిక భవనాన్ని నిర్మించాలని స్థానిక నాయకులు అడిగారని చెప్పారు. ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తెస్తే వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామన్నారు. ఇసుకపాలెం రోడ్డులో ఉన్న పోస్టుమార్టం భవనాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. జిల్లాకు త్వరలోనే మూడు పరిశ్రమలు రానున్నాయని ఎంపీ పేర్కొన్నారు.
కర్మకృతుల భవన్కి శంకుస్థాపన చేయడం బుచ్చిరెడ్డిపాలెంకే అవసరమైన భవనం ఇది, తెలియని అవసరం ఇది. చనిపోయిన తర్వాత ఆ చేయాల్సిన శాస్త్రం ప్రకారం చేయాల్సిన కార్యక్రమం చాలా ముఖ్యమని చెప్తుండా. ప్రజలకు కూడా ఇది ఒక మంచి వసతి కల్పిస్తున్నారు. అందుకనే నన్ను మల్లారెడ్డి అన్న వచ్చి అడగంగానే ఇమీడియట్ గా ఇరవై ఐదు లక్షలు ఎంత అవుతుందంటే ఇరవై ఐదు లక్షలు అని చెప్తే ఇరవై ఐదు లక్షలు ఇమీడియట్ గా శాంక్షన్ చేసి ఇవ్వడం, ఈరోజు శంకుస్థాపన. అట్లే ఆ బిల్డింగ్ కూడా ఎంత తొందరగా కట్టే అంత మంచిది, అంత ఉపయోగపడుతుంది. ఇది ఈ గాంధీనగర్ సెంటర్ లో మీకు ఎట్లా ఈ స్థలం వచ్చిందో కూడా ఆ రోజు పాత పాత రోజుల్లో ఇది ఊరు బయట ఉండి ఉంటది, కానీ ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెం సెంటర్ లో ఇటువంటి భవనం కట్టి ఈ కర్మ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేయగలుగుతారు. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇవన్నీ వసతుల్ని ప్రతి ఒక్కరు కూడా ఆ సమయంలో ఉపయోగించుకోండి. కట్టిన భవనాన్ని మనం ఉపయోగించుకోకుండా ఎక్కడో ఇంటికాడ చేసుకుంటాం లేకుండా ప్రతి ఒక్కరు దీన్ని ఏ టైంలో ఏం చేయాలో ఖచ్చితంగా చేయండి. అట్లే ఇప్పుడే చెప్పినట్టు ఆ రోడ్డు విస్తరణ కూడా eight point five crores sanction అయింది. ఇమీడియట్ గా దాన్ని టేకప్ చేసేదానికి కూడా కన్సర్న్డ్ ఎన్హెచ్ఏ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇంకా దాన్ని ప్రాసెస్ లో పెట్టి అది కూడా త్వరలోనే పూర్తి చేయిస్తారు. మీ అందరికీ తెలుసు కిసాన్ సెస్, ఇఫ్కో కిసాన్ సెస్. అక్కడ ఆ ఫ్యాక్టరీలు వచ్చిన తర్వాత మనము బుచ్చిరెడ్డిపాలెం మండలం అయితేమి, కోవూరు అయితేమి, ఇటువంటి ఏరియాస్ లో అంతా కూడా ఉద్యోగాలకు కూడా ఒక ఆ ఏరియా వాళ్ళని లేకుండా కొంతమందిని ఈ మండలాల నుంచి కూడా మన ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితి కూడా వస్తుంది. అది ముందుకి మనం ఇటువంటి కార్యక్రమాల్లో ఇవన్నీ కూడా ప్రస్తుతం మన గవర్నమెంట్ అభివృద్ధి సంక్షేమం అనే రెండు పదాల మీదనే నడిపిస్తున్నారు. మీ అందరూ కూడా చూస్తున్నారు కూడా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అభివృద్ధి ఎట్లా చెయ్యాలనే పట్టుదలతో మన ముఖ్యమంత్రులు ముందుకు తీసుకుపోతున్నారు. సో మీ అందరినీ కోరుకునేది కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేయగలిగింది వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక చెయ్యి ఏంటి, మా సైడ్ నుంచి ఏదన్నా మా దగ్గరికి ఎప్పుడు కూడా రావచ్చు. మీ అందరికి కూడా ఇప్పుడు కూడా చూస్తుంటా, మన కోవూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి దాదాపు రోజు ఒక రెండు వందల మంది అన్నా తక్కువ లేకుండా సమస్యలతో డైరెక్ట్ గా వస్తున్నారు. అదే కరెక్ట్. రావడం, ఏదైనా పనులుంటే చెప్పడం, చేయించుకోవడం అది కరెక్ట్ పద్ధతి కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఎవరు కూడా దానికి మొహమాట పడి మనం పోయి అడిగేది ఎందుకు అడగకూడదు అని లేకుండా సమస్యలు ఉంటే మటుకు ఖచ్చితంగా తీసుకురండి మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి. సో అందరికీ కూడా ధన్యవాదాలు. ఇది ఎంత తొందరగా కడితే ఈ కైలాస భూమి కమిటీ చైర్మన్ అనుకుంటా మన మల్లన్న, మీ అందరూ కూడా ఎంత తొందరగా కడితే అంత మంచిది. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.